జై శ్రీ రంగనాథ. ఇది జరిగిన కథ. ఒక భక్తుడికి గాయం తగిలితే అది భగవంతుడు ఏ విధంగా తీసుకున్నాడు అనేది ఈ కథ. ఇక్కడ ఈ కథలో ఇది శ్రీరంగనాథుడి యొక్క కథ. కావేరీ తీరంలో కొలువై ఉన్న శ్రీరంగనాథుడి దేవాలయంలో లోక సారంగముని ఒక మహాపండితుడు ప్రధాన అర్చకుడిగా ఉండేవాడు. ఆయన వేదాంగాలు చదివాడు, అన్ని పురాణాలు చదివాడు, అన్నీ చదివాడు. ఆయన ప్రతిరోజు కావేరీ నదీ తీరానికి వెళ్ళి బిందెలతో నీరు తీసుకొచ్చి శ్రీరంగనాథుడికి అభిషేకం చేసి ఆ తర్వాత మిగిలిన పూజాది కార్యక్రమాలు నిర్వర్తించేవాడు. ఆయన అంటే చాలా గౌరవం ఆ శ్రీరంగపట్నంలో, శ్రీరంగంలో అందరికీ గౌరవం. ఆ లోకసారంగ ముని ఆయన పేరు. అలా చేస్తూ ఉన్న సమయంలో ఆయనకి చాలా, నేను భక్తుణ్ణి, నేను స్వామివారిని శ్రీరంగనాథుడిని నిత్యం కొలుస్తూ ఉంటాను, అన్ని శాస్త్రాలు నాకు తెలుసు, సర్వశాస్త్రాలు తెలుసు, సర్వ వేద ఆయనకు లోపల ఒక భావం కూడా ఉంది, ఒక అహంభావం కూడా ఉంది. ఆయన ఈ ఆచారాలు, సంప్రదాయాలు, కట్టుబాట్లు నేను పాటిస్తాను, నేను భగవంతుడికి శ్రీరంగనాథుడికి చాలా సాక్షాత్తు శ్రీరంగనాథుడికి చాలా దగ్గరగా ఉంటాను అని ఆ భావన ఆయనలో చాలా గట్టిగా ఉందన్నమాట. ఆ భావన ఎప్పుడైతే ఉందో అది ఒక అహంకారానికి దారితీస్తుంది అనమాట. అది ఒకసారి ఏం జరుగుతుందంటే, లేక తెల్లారినంటే ఆ మొత్తం మిగిలిన అర్చకులందరితో కలిసి ఆ శ్రీరంగనాథుడికి అభిషేకం చేయాలనే ఉద్దేశంతో కావేరీ తీరానికి ఈ లోకసారంగ ముని మహాముని అని వస్తుంది. లోకసారంగ ముని మిగిలిన అర్చకులతో కలిసి, తన సహాయ అర్చకులందరితో కలిసి ఈయన ప్రధానుడు బయలుదేరాడు. తెల్లారింది, కావేరీ నదీ తీరంలో ఆ నీళ్లు తీసుకుని బిందెలతో వెళ్ళాలి ఆయన. అలా వెళ్ళాడు. బిందెలతో స్నానం చేసి బిందెలు తీసి మడిగట్టుకుని వస్తూ ఉంటే ఆ దారి మధ్యలో ఒక తక్కువ జాతి వ్యక్తి అని అనుకోవచ్చు, తక్కువ జాతి వ్యక్తి, ఒక వీళ్ళ దృష్టిలో చదువురాని వాడు, ఏంటి నిరక్షరాస్యుడు, ఇంక ఏమీ తెలియని వాడు. ఆయన అతను కూడా శ్రీరంగనాథుడి యొక్క భక్తుడే. అతడు కూడా శ్రీరంగనాథుడి యొక్క భక్తుడే. తన్మయంగా పరవశంగా వీళ్ళు వస్తున్నదాన్ని కూడా గమనించకుండా శ్రీరంగనాథుని స్తుతిస్తూ తనకు వచ్చినట్టుగా ఏవో పాటలు పాడుకుంటున్నాడు. అలాగా తన్మయత్వంలో ఇంకా మర్చిపోయాడు, ఒళ్ళు మర్చిపోయి పాటలు పాడుకున్నాడు. ఆ స్వామివారిని అలా చూస్తున్నట్టున్నాడు ప్రత్యక్షంగా ఆ భక్తుడు. చూడడానికి చాలా అంటే తక్కువ జాతి వ్యక్తి అని వీళ్ళందరూ భావిస్తారు. అన్నమాట. వీళ్ళందరూ ఎక్కువ జాతి వ్యక్తుల కింద, అతను తక్కువ జాతి వ్యక్తులుగా అలా వస్తూ ఉంటే ఈ దారిలో అడ్డంగా కనపడ్డాడు. కనపడేసరికి అతను ఆ భక్తుడు అలా చూసేసరికి చాలా కోపం. నేను మడి నీళ్లు తీసుకెళ్ళి స్వామివారికి అభిషేకం చేస్తూ వెళ్తూ ఉంటే వీడికి మాత్రం బుద్ధి ఉండద్దా, జ్ఞానం ఉండద్దా అని చాలా కోపం వచ్చేసింది ఈ లోక సారంగమునికి. వచ్చిన వెంటనే అడ్లే బుద్ధి ఉందా లేదా, దైవకార్యానికి వెళ్తున్నాం అంటూ గట్టిగా మందలించాడు. అతను ఆ భక్తుడు చూడడానికి చాలా వీడి దృష్టిలో హీనుడు, నీచుడు. ఇంకా మాట్లాడితే అతనికి ఇంకేం తెలియట్లేదు, ఒళ్ళు తెలియట్లేదు, తన్మయ స్థితిలో ఉన్నాడు, పారవస్యంగా ఉన్నాడు. ఆ వీళ్ళు గుళ్ళో విగ్రహాన్ని చూడాలి, అతను ప్రత్యక్షంగా చూస్తున్నాడు. చెప్పాలంటే ఆ భక్తుడు పలకలేదు, ఉలకలేదు, ఎందుకంటే అంత పారవశ్యంలో ఉన్నాడు, ఆ స్పృహ లేదు. ఒక రకంగా చెప్పాలంటే ఆ పాడుకుంటున్నాడు తన్మయత్వంతో, ఆ పాడుకుంటున్నాడు ఆ భక్తుడు. అప్పుడు చాలా కోపం వచ్చింది. 2-3 సార్లు చెప్పాడు, వినలేదు. అడ్డు లెమ్మంటే ఈ ఇతని మడికి దానికి మడిదడికి అడ్డుగా ఉన్నాడని చెప్పి వెంటనే మాట పలకట్లేదు, వినట్లేదు, అడ్డు తొలగట్లేదు అనే కోపంతో ఏం చేశాడంటే అక్కడ ఒక రాయి, మరి ముట్టుకోకూడదు కదా, టచ్ చేసి లేపకూడదు కదా, ఎందుకంటే తక్కువ జాతి వాడు కదా వాడు. వెంటనే ఒక రాయి ఏదో ఉంటే వేసి కొట్టాడు ఒకటి ఆ భక్తుడికి వేసి. ఎంత అనాగరికం అది, ఎంత శాస్త్రాలు చదివినవాడు. వెంటనే అది తలకి దెబ్బ తగిలింది. ఆ భక్తుడు పాట పాడుకుంటున్నటువంటి భక్తుడికి ఆ రక్తం రావడం మొదలెట్టింది. వెంటనే వాడికి ఆ దెబ్బ తగలడంతో స్పృహలోకి వచ్చి చూసి ఇక్కడ పరిస్థితి చూసి, అయ్యా అయ్యా స్వామి తప్పు అయిపోయింది అయ్యా, అపచారం అయిపోయింది, మీకు అడ్డంగా వచ్చానా, నన్ను మన్నించండి అని చెప్పి అలా అలా మొక్కుతున్నాడు. మొక్కితే పో ఇంకెప్పుడు రాకలాగా అని చెప్పేసి ఆ బిందెలతో నీళ్లు తీసుకుని వెళ్ళి అక్కడ లోపలికి గుడిలోకి వెళ్ళాడు. ఇలాంటి అడ్డమైన వాడు తయారవుతున్నారు. రాను రాను మంచి మరి అలా తిట్టుకుంటున్నారు. అలా మొత్తం మీద శ్రీరంగనాథ దేవాలయంలోకి వెళ్ళాడు. రంగనాథుడు అలా చూసేసరికి అభిషేకం చేద్దామని బిందె నీళ్ళు తీసుకు అక్కడ కరెక్ట్గా ఆ విగ్రహానికి ఆ తలలోంచి ఈ వీడు ఎక్కడైతే ఈ భక్తుడు కొట్టాడో అదే చోట రక్తం కారుతుంది. అక్కడ శ్రీరంగనాథుడి యొక్క విగ్రహం నుంచి రక్తం కారుతుంది. అప్పటికే బొట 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 ఆ మొత్తం ఆ గర్భాలయంలో చాలా రక్తం అలా పారి ఉంది. వెళ్ళి చూసి ఏంటి అపచారం, ఏంటి ఇది, ఇదేమిటి ఇది అని కంగారు పడ్డాడు. ఎందుకంటే ఈయన ప్రధాన అర్చకుడు, ఏం జరిగింది, పాపం ఏం జరిగింది, అసలు ఏమిటి జరిగింది అని చెప్పి తెలియక ఒక్క క్షణం స్థానం అయిపోయాడు. వీడి విగ్రహం అయిపోయాడు. ఈ లోకసారంగ మహామునికి అర్థమైపోయింది. ఓహో, ఆ భక్తుడిని నేను అనవసరంగా అహంకారంతో అహంభావంతో నేను గాయం చేశాను, ఆ గాయం ఈ భగవంతుడు తీసుకున్నాడు పాపం అనుకున్నాడు. ఇంకెలా చెప్పాలి, ప్రాయశ్చితం ఏంటి, తప్పు చేశాడు ఆయన, అతను భక్తితో పాడుకుంటున్నాడు, ఇతను కోపంతో నేను గొప్పవాడన్న అహంకారంతో నాకు అడ్డంగా కూర్చున్న అహంతో రాయిచ్చి కొట్టాడు. ఆ రాయిచ్చి కొట్టిన దెబ్బ భక్తుడి మాట ఎలా ఉన్నా భగవంతుడు తీసేసుకున్నాడు. ఆ భగవంతుడి యొక్క తలలోంచి నుదుటిలోంచి ఆ రక్తం స్రవిస్తోంది. చాలా షాక్ అయ్యాడు. దీనికి ఏమిటి పరిస్థితి అని వెంటనే కళ్ళు తెరిచాడు. గబగబా అతను ఎక్కడుంటాడో ఆ గూడెం, ఊరి చివర ఉన్న ఆ గూడెం దగ్గరికి ఎవరిని అడిగి, ఇంతకుముందు మనకు పలానా చోట ఉంటాడంటే పరుగులు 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 పెట్టుకుంటూ నా స్వామివారికి అపచారం జరిగింది, నా స్వామివారికి నా చేత్తో నేను గాయం చేసినట్టయింది, ఆ భక్తుడు ఎవడో నాకు తెలియదు, ఆ భక్తుడికి గాయం ఇతను తీసేసుకున్నాడు మా భగవంతుడు శ్రీ, నాకు ఇంతకన్నా నా జీవితంలో నేను చేసే తప్పే ఉందా, మహాపచారం చేసని చెప్పి ఏడ్చుకుంటూ లోకసారంగముని పరిగెడుతుంటే ఏం జరిగిందో అర్థం కాకుండా మిగిలిన అర్చకులందరూ సహాయ అర్చకులందరూ సారంగ మహాముని పరిగెడుతుంటే వాళ్ళ వెనకాల పరిగెట్టారు. తిన్నంగా వెళ్ళి ఆ గూడెంలో ఉంటే ఆ భక్తుడు అక్కడ భయం భయంగా నిలబడ్డాడు వీళ్ళని చూస్తూ. ఎందుకంటే వీళ్ళంతా కలిసి నేను ఇంతకుముందు అపచారం చేశాను కదా, దానికి మళ్ళీ నన్ను శిక్షిందామని వచ్చినట్టున్నారు వీళ్ళంతా, ఇప్పుడు నా పని అయిపోయింది అనుకుని ఇంకేం చేయాలి, పారిపోవడం కూడా లేదని చెప్పి భక్తుడు ఆ శ్రీరంగనాథుని తలుచుకుంటూ, దేవుడా ఇదేమిటి ఇలా తట్టుకున్నాడు, నన్ను పట్టుకున్నాడు అనుకుంటూ అలాగే అక్కడ నిలబడిపోయాడు. భక్తుడు కూడా ఇంకేం కదలక నిలబడిపోయాడు. ఈ లోక సారంగ ముని అమాంతం అమాంతం వాడికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి అక్కడ ఒక్కసారిగా వాడిని చూసి ఆ భక్తుడిని, ఏంటి అసలు ఎందుకంటే పాపం ఆ భక్తుడు కావేరీ తీరంలో ఎందుకున్నాడు అంటే అప్పుల్లో ఇటువంటి వాళ్ళు నిమ్న జాతి వాళ్ళు అంటే తక్కువ జాతి వాళ్ళు గుళ్ళో దేవాలయంలో దర్శనం చేసుకోవడానికి కూడా వాళ్ళకి అవకాశం ఉండేది కాదనమాట. అందుకే ఆ స్వామివారిని స్తుతిస్తూ అక్కడేదో ఆ కావేరీ నది ఒడ్డున ఏవో పాటలు పాడుకుంటూ తనకు వచ్చి రాని పదాలతో ఈయన అడ్డొచ్చాడని కొట్టాడు రాయచుడి. వెంటనే ఇంకేం ఆలోచించలేదు ఈ లోకసారంగముని. ఆ భక్తుడు ఎవరిదో అలా ఎత్తుకుని భుజాల మీద కూర్చోబెట్టేసుకున్నాడు. అప్పటిదాకా మడి దడి నన్ను ముట్టుకోకూడదు అంటూ ఆ ఉండే ఈ కట్టుబాటుతో ఉండే ఈ ఇంతటి సారంగముని అంటే ప్రధాన అర్చకుడు, ఆ నిత్యం సేవలు చేస్తున్నవాడు భుజాల మీద ఎక్కించేసాడు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళంతా ఆశ్చర్యపోయారు. ఏంటి ఇంత సకల శాస్త్రాలు చదివాడు, సర్వశాస్త్రాలు చదివాడు, వేదాంగాలు చదివాడు, నిత్యం స్వామివారిని తన కంఠంతో వెలుగెత్తి చదువుతూ ఈయన ఇక్కడ ఈ తక్కువ జాతి వ్యక్తిగా భావించే శుచి శుభ్రం లేని వాడిని భుజాల మీద ఎక్కించుకోవడం ఏంటి అని వాళ్ళంతా నోడు నొక్కుంటున్నారు, ఆశ్చర్యపోతున్నారు. కానీ సారంగమునికి ఇంకా అవేమి కనపట్లేదు, కళ్ళల్లో నీళ్లు. తను చేసిన తప్పు, తన స్వామికి దెబ్బ తగిలింది, తను కొట్టిన ఈ అహంకారంతో కొట్టిన ఈ భక్తుడు కొట్టిన రాయితో కొట్టిన ఆయన తీసుకున్నాడు, అక్కడ రక్తం కారుతుంది అని చెప్పి ఇతన్ని భుజం మీద ఎక్కించిన ఈ భక్తాగ్రసుడు ఇతను, నేను ఇన్ని పూజలు చేసినా నాకన్నా ఈ భక్తుడినే ఆయన ఎక్కువ ఓన్ చేసుకున్నాడు, అందుకే అతని దెబ్బ ఆయన తిన్నాడు అని చెప్పి ఆలోచిస్తూ మనసులో అంతా తప్పు చేశాననే భావంతో పరుగు పరుగున శ్రీరంగనాథ దేవాలయానికి ఇలాగే భుజం మీద ఎక్కించుకునే అతనిలో పశ్చాత్తాపం వచ్చింది. నేను చాలా తప్పు చేశాను అనే భావన కలిగింది. ఇంకా శ్రీరంగనాథుడే నన్ను క్షమించాలి, ఈ భక్తాగ్రేసుడిని తీసుకెళ్ళి అని చెప్పేసి అక్కడికి తీసుకువెళ్ళాడు. తీసుకువెళ్ళిన తర్వాత నువ్వు నీ పాటలతో నీ స్వామివారిని కొలుకో, స్వామి నా స్వామి అనుకున్నాను, అందుకే అహంభావంతో భావించాను, నీ స్వామి నిజంగా నువ్వు పాడే పాటల్లో ఉంటాడు, నీ పాటల ముగ్ధుడు అవుతాడు, పార్వసం ఆయన చెందుతున్నాడు, ఆఖరికి నీకు తగిలిన దెబ్బ కూడా ఆయన తగిలిన దెబ్బ తీసుకున్నాడు. నీకేమి ఇప్పుడు చూస్తే ఆ భక్తుడి తలన ఏం దెబ్బలేదు, ఎందుకంటే ఈయన తీసేసుకున్నాడు కదా. ఆ భక్తుడి తల చూస్తే మామూలుగా ఉంది, ఇక్కడ రాయి తగిలితే మరి అతని తలకు ఉండాలి కదా. ఈ స్వామి శ్రీరంగనాథుడికి దెబ్బ తగిలిందని చెప్పి ఆయన శ్రీరంగనాథుడి కాళ్ళ మీద, ఆ భక్తాగ్రేసుడి యొక్క కాళ్ళ మీద పడి అప్పుడు కానీ స్థిమితం పొందలేదు. ఎవరు? లోక ఈ భక్తుడు, ఈ భక్తాగ్రేసుడు తర్వాత తర్వాత చాలా గొప్పగా ప్రసిద్ధి చెందాడు. ఏంటి ఇప్పటికీ ఈ శ్రీరంగంలో ఈ సేవ జరుగుతుంది. సేవ జరుగుతుందంటే ఈ మునివాహన సేవ అంటారు దాన్ని. ఏంటది? మునివాహన సేవ. ఈ తిరుపన్నాళార్ వారు అంటారు ఆ భక్తుడిని, తిరుపన్నాళార్ అల్వార్లు వాళ్ళు ఒక ఇంతమందిని ఉంటారు స్వామివారికి. కరెక్ట్గా లెక్క అది చూస్తే ఈ 108 దివ్య ప్రదేశాలు, వైష్ణవ ప్రదేశాలు ఉంటే అక్కడ అందరూ మహామహా భక్తులందరినీ అల్వార్లు అంటారు. ఇతరు ఈ శ్రీరంగంలో ఈ సంఘటనలో ఉన్న అల్వార్ని తిరుపన్నాళ్వారు అని ఏదో వాళ్ళు అంటారు. ఇప్పటికి కూడా ఒకరోజు ప్రతి సంవత్సరంలో ఒకరోజు ఈ ప్రధాన అర్చకులు వాళ్ళు అందరూ కలిసి ఇలాంటి ఈ ఎవరైతే భక్తులు ఉంటారో ఈ భక్తుల్ని భుజం మీదకి ఎక్కించుకుని మోసుకుంటూ మన దేవాలయంలో స్వామివారి దర్శనానికి దగ్గరుండి చేయిస్తారు, మోస్తారు. వాహన సేవ అంటే ఈ మనుషులే ఒక వాహనం కింద అటువంటి భక్తులకి సేవ చేసి తద్వారా భగవంతుడికి సేవ చేస్తున్నట్టుగా భావన చెందుతారు. మరి ఈ రోజుకి ఆ ముని వాహన సేవ అనే పేరుతో ఈ కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది అక్కడ. కాబట్టి మనం ఏం చేసాం, ఎంత గొప్పగా చేసాం, ఎలాంటి పూజలు చేసాం అనేది, ఎంత ఖర్చు పెట్టాం, ఎంత ఆడంబరం చేసాం కన్నా భగవంతుడు దాని దేనికి కూడా ప్రీతి అవుతాడు. నిజమైన మనసుతో దానికి స్థాయి భేదాలు కూడా భగవంతుడు జాతి స్థాయి భేదాలు ఉండవు. ఒకటే ఒకటి భక్తి భావనతో ఎవరైనా చేస్తే చెప్తాడు కదా, ఒక ఆకు ఇచ్చినా తీసుకుంటాడు, ఒక నీటి చొక్క వదిలినా తీసుకుంటాడు స్వామివారు. నువ్వేమి పెద్ద పెద్ద బంగారు ఆ పువ్వులతో పూజ చేయక్కర్లే. ఆయన తలుచుకుంటే, శరణాగతి వేడుకుంటే భక్తి మించి భక్తికి దాసుడైపోతాడు, భక్తుడికి దాసుడైపోతాడు భగవంతుడు. ఇప్పుడు చూసాం కదా తిరుపన్నాళ్ళ వారి కథలో ఆ భక్తుడి యొక్క దెబ్బని, గాయాన్ని తను తీసుకున్నాడు. ఇంత చేసి ప్రధాన అర్చకుడు నిత్యం ఎంతో శాస్త్రాలు చదివి వేదాలు చదివిన చేసిన అతన్ని తప్పుని బయటపెట్టి మరి అతనిలో పశ్చాత్తాపం కలిగించేసి చేశాడు శ్రీరంగనాథుడు. కాబట్టి భగవంతుడి దృష్టిలో భేదభావాలు ఉండవు. భక్తుడా భక్తి తత్పరత ఎలా ఉన్నాడు అనేది తప్పితే ఇంక మిగిలివేమి ఆయన పట్టించుకోవడం దానికి ఇది నిదర్శనంగా ఈ కథని చెప్పుకోవచ్చు. అలాగే ఇప్పటికి కూడా శ్రీరంగంలో మరి ఏ రోజు జరుగుతుందో నాకు కరెక్ట్గా తెలియదు, కానీ ఈ మునివాహన సేవ మటుకు అప్పటి నుంచి అదే సాంప్రదాయం కొనసాగిస్తూ అక్కడ దేవాలయ అర్చకులు ఇటువంటి భక్తుల్ని ఆ ప్రదేశంకు వెళ్ళి ఎవరైతే ఇంతకుముందు తక్కువ జాతి తక్కువ స్థాయి అనుకున్నామో వాళ్ళలోని భక్తులను తీసుకుని ఆ దేవాలయంలో శ్రీరంగనాథుడికి మోసుకుంటూ, అంటే వీళ్ళే ఒక వాహనంగా వెళ్తూ ఉంటారన్నమాట. దీన్ని ముని వాహన సేవ అంటారు. విన్నారు కదా. అందుకే అహంభావం పనికిరాదు. భగవంతుడి దృష్టిలో అందరూ ఒకళ్ళే. ఎవరైతే నిజమైన భక్తులో వాళ్ళని కరుణించి తీరుతాడు. ఇలాంటి అహంకారంగా ఉన్న వాళ్ళకి బుద్ధి చెప్పి తీరుతాడని మనం అర్థం చేసుకోవచ్చు. జై శ్రీ రంగనాథ.